ఈరోజు నమస్కారం, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ బెడ్షీట్స్ పాలికార్డు, అంటే 80-20 అంటారు, పాలనాసిక్ అంటారు.
ఓకే.
ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వెయిట్లెస్ అనమాట. ప్లస్ ఏంటంటే వెయిట్లెస్ షీట్, బెడ్షీట్ వెయిట్లెస్ వస్తుంది, స్మూత్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా.
వెయిట్లెస్. ఆహా! ఓకే.
సైజ్ వస్తే దీనిలో 4 6 5 6 6 6 మూడు సైజులు చూపిస్తున్నాము.
ఆహా!
ఈ మూడు సైజుల్లో 499 రూపాయలకి 2 బెడ్షీట్స్ వస్తాయి.
ఓకే.
రెండు షీట్స్ అంటే రెండు సెట్స్ వస్తాయి.
ఆహా!
అంటే ఒక బెడ్షీట్, రెండు పిల్లో కవర్స్, 2 సెట్స్ వచ్చి 499 రూపాయలు.
ఓకే.
4 6
సూపర్ ప్రైస్ అండి అసలు.
అసలు బెస్ట్ ప్రైస్ అనమాట. మార్కెట్లో ఎక్కడ కూడా ఈ రేట్ రాదు.
అవును.
నెక్స్ట్ 5 6 వచ్చి 599 2 పీస్ వస్తాయి, 599.
ఓకే. 499, 599. ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి 799.
ఓకే.
799కి 2 పీస్ 6 by 6 వస్తుంది.
6 by 6.
Quality కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది పాలికట్లోనే. డిజైన్స్ కూడా డిఫరెంట్ టేస్ట్, న్యూ టేస్ట్ వస్తుంది.
So one by one colours అన్నీ కూడా బెడ్ షీట్స్ అయితే చూపిస్తున్నారండి. ఫస్ట్ ఇది సైజ్ ఎంత అండి?
ఇది 4 6 సైజ్ వస్తుంది.
4 6 సైజ్ వస్తుంది.
4 6 సైజ్ వస్తుంది.
ఓకే.
రెండు పిల్లో కవర్స్ కంపల్సరీ వస్తుంది దీనికి కూడా.
ఓకే.
2 పిల్లో కవర్స్ వస్తాయి.
ఆహా!
ఇది కూడా బిగ్ సైజ్ వస్తుంది అన్నమాట. సైజ్ కూడా బిగ్ సైజ్ వచ్చేస్తుంది.
ఓకే.
బిగ్ సైజ్ వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
బయట ఇలా పిల్లో కవర్స్ తీసుకోవాలంటేనే 120 రూపీస్, 150 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారండి. బట్ ఇప్పుడైతే మనకి ఆ బెడ్షీట్ 2 పిల్లో కవర్స్ కలిపితే 200కే వచ్చినట్లు అనమాట.
2 పిల్లో కవర్స్ నీళ్ళు మీకు 250 రూపీస్ పడ్డట్టు.
250 రూపీస్ యాక్చువల్లీ.
నీళ్ళు 250 రూపీస్. నీళ్ళు మనకి పిల్లో కవర్స్ కావాలంటే 150 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ రెండు కలిపితే ఎంత లేదన్నా ఈ 100 రూపీస్ బెడ్షీట్ రాదు కదా.
అవునవును. అవును. అవును.
అందులో క్వాలిటీ కూడా చాలా డిజైన్స్ కూడా డిజిటల్ ప్రింట్ ఇవన్నీ కూడా మామూలు ప్రింట్ కాదు.
ఓకే. ప్రింట్ పోతుంది అన్న కంప్లైంట్ కూడా ఏమీ ఉండదు. మంచి బ్రైట్ కలర్స్ ఉంటాయండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ మన ఫాలోవర్స్ అయితే తప్పకుండా తెలుస్తుంది. ఇలాంటి మోడల్స్ లో నంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేస్తామండి. ఇప్పటికీ మంచి craze and out of stock అవుతూనే ఉంటుంది. సో ప్రజెంట్ స్టాక్ అవైలబుల్ గా ఉంది కాబట్టి వన్ బై వన్ అన్ని కూడా చూపిస్తున్నారు. ఇది మనకు 4 by 6 వస్తుంది.
4 6 సైజ్.
4 6. ఓకే.
ఈ పిల్లో కవర్స్ దీంట్లో క్లియర్ కనబడుతున్నాయి ఇక్కడ, దానికి తెలిసిపోతుంది.
ఓకే. సో పిల్లో కవర్స్ మనకు సేమ్ మ్యాచింగ్ లో వస్తాయండి. సో ఎనీ 2 పర్చేస్ చేయాలి.
నేను
499 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Leaf pattern design pillow covers. Okay. And next మరొక సూపర్ డిజైన్ అండి. నైస్. ఓకే.
డార్క్ కలర్ కావాలి, డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
వావ్, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. Any 2 just only 499. 2 బెడ్షీట్లు, 4 పిల్లో కవర్స్ వస్తాయండి. ఓకే. నైస్. అండ్ మరొక క్లాసీ డిజైన్.
లైట్ గ్రీనిష్ కూడా చాలా క్లాస్ లుక్ వస్తుంది.
ఓకే.
కొన్ని హిట్ డిజైన్స్ ఏంటంటే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇలాంటి హిట్ కలర్స్ జనరల్గా బాంబడింగ్లో మీకు డార్క్ కలర్స్ దొరకవు, లైట్ కలర్స్ వస్తాయి.
ఓకే. అవును. అవును.
కొంతమంది పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే డార్క్ కలర్స్ కావాలన్నప్పుడు లైక్ చేస్తారు.
డార్క్ కావాలి. అవును. అవును.
అంటే వాళ్ళకి కంపల్సరీగా ఈ లైట్ కలర్స్ అయితే డస్ట్ అవుతుందని చెప్పి తీసుకోరు.
అవును.
డార్క్ కలర్స్ సామాన్యం దొరకవు, అవి రెగ్యులర్ తెప్పిస్తూనే ఉంటాం.
అవును.
న్యూ డిజైన్స్ మన కలర్ న్యూ కాంబినేషన్ ఇది
నైస్.
థిక్ రెడ్ వస్తుంది. ఇది
ఓకే.
అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. అండ్ మరొకటి లీఫ్ డిజైన్ వస్తుంది. Okay, and next super colour.
Different taste వస్తుంది కలర్ కూడా.
Okay, nice.
Colour change వస్తుంది, సేమ్ డిజైన్ కలర్ చేంజ్ వస్తుంది.
Okay, and మరొక super design. Next combination. Okay,
Different taste వస్తుంది, డిజైన్ క్లాస్ ఉంటుంది, కలర్ కూడా.
ఓకే,
న్యూ కాంబినేషన్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అండి. నెక్స్ట్ ఓకే,
ఇవన్నీ కూడా 4-6. ఇప్పటివరకు మనం చూపించానండి 4-6.
4-6 సైజ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ 5-6 చూద్దామండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తే 5-6 వస్తుంది.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి 5-6 అండి.
5-6 వస్తుంది.
ఓకే
ఇది 599కి 2 పీస్ వస్తాయి.
ఓకే, 599 రూపీస్కి 2 అంటే like 2 బెడ్షీట్లు, 4 pillow covers వస్తాయి.
2 sets, 4 pillow covers,
ఓకే, 2 సెట్స్ అండి. సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
2 sets,
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేయాలి, బట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అయితే ఉంటుంది. మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ అండ్ లైట్ కాంబినేషన్తో అయితే ఉంటుంది. నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్. ఓకే,
brown
and మరొక super colour brown colour. And మరొక పేస్టల్ కలర్ అండి, Maroon combination. Nice. And black షేడ్లోని మరొక డిఫరెంట్ ప్యాటర్న్. ఓకే, అండ్ మరొకటి ఫ్లవర్ ప్యాటర్న్ అండి. ఇవన్నీ కూడా మనకు 5-6 వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మనకు 5-6 అండి.
5-6,
నెక్స్ట్ వచ్చేసరికి 6-6లో అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్లో బెడ్షీట్స్ అండి. ఇవి సైజ్ వచ్చేసరికి 6-6 వస్తుంది.
6 by 6 వస్తుంది.
6 by 6.
అదే 799కి 2 సెట్స్ వస్తాయి. అంటే రెండు pillow bedsheets, 4 pillow covers.
Okay, 4 pillow covers. Okay
Fabric కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది, పాలికాట్ అంటారు.
ఓకే,
డిజైన్స్ కూడా న్యూ డిజైన్స్ మనం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఆహా, నైస్. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. ఓకే, మరొక సూపర్ డిజైన్. నైస్. ఓకే ఓకే, మరొక సూపర్ కలర్ అండి.
లైట్ కలర్ వస్తుంది.
ఓకే,
అన్నిటికి చాలా క్లాస్.
ఆహా, మంచి డార్క్ షేడ్ అండి ఇది వచ్చేసరికి. నైస్. అండ్ మరొక సూపర్ డిజైన్, ఫ్లవర్ టేస్ట్తో ఉంటుంది ఈ డిజైన్ అయితే.
కలర్ మ్యాచింగ్లో new colour matchings, wine colour వస్తుంది ఇది.
okay,
కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది.
మరొక pastel colour. So washing machine అయినా వాష్ చేసుకోవచ్చు అండి, మీరు టఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. That price అయితే హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. మరొక డిజైన్. ఓకే, నైస్. ఇది మంచి బ్రౌన్ కలర్ అండి. Okay, next highlight colour, next dark green. Okay, and మరొక సూపర్ డిజైన్ అండి. ఓకే, అండ్ నెక్స్ట్ మంచి ఫ్లవర్ పార్ట్, చాలా బాగుంది. నెక్స్ట్ సూపర్ డిజైన్ అండి.
అండ్ మరొక సూపర్ కలర్.
మనం చూపించిన 6x6 అనమాట.
6x6.
ఇప్పుడు జింబో సైజ్ అంటే 9x9 వస్తుంది.
ఓకే, వాటిల్లో colour options and designs చూద్దాం అండి.
colour 9x9 అంటారు, జింబో సైజ్ అంటారు.
ఆహా,
బిగ్ సైజ్, big size,
బిగ్ సైజ్ అండి. so pillow covers కూడా బిగ్ సైజే వస్తాయి.
big size వచ్చేస్తుంది.
చాలా పెద్ద పిల్లో కవర్స్ వస్తాయండి.
దీనిలో 3 పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే, అండ్ ఈ సైజులో వచ్చేసరికి 3 పిల్లో కవర్స్.
3 పిల్లో కవర్స్ వస్తాయి.
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది సరికి 1199కి 2 వస్తాయి.
ఓకే, 1199కి 2.
1199కి విడిగా మీరు కొనాలంటే 1199 ఒక సింగిల్ పీస్ వచ్చేది, 2 పీస్ వస్తాయి.
ఓకే, బట్ ఇక్కడ మనకు 2 bed sheets and 6 pillow covers వస్తాయండి.
2 piece 6 pillow covers వస్తాయి.
Okay, super. So colour options 1 by 1 చూద్దామండి. అంటే మనకు కింగ్ సైజా సార్ అనేది?
కింగ్ సైజ్,
ఆ సైజు
జంబో సైజ్ అయినా కింగ్ సైజ్ అయినా 9 9 అంతా ఒకటే అనమాట.
వాటికి చక్కగా సరిపోతుంది. ఓకే, బాగుంది. Okay, and next super colour, coffee colour and brown colour combination. Next మంచి గ్రే కలర్. ఓకే, అండ్ మరొక సైజ్ అండి.
మనకి 600 పడ్డాడు.
అవును, ఈచ్ వన్.
యాక్చువల్ 600 రూపీస్కి ఇప్పుడు రాదు. సింగిల్ పీస్ వచ్చి 600, 1111 1199 అంటే ఈక్వల్ మనకి 600 రూపీస్ పడుతుంది.
అవును.
600 రూపీస్కి జింబో సైజ్ ఇప్పుడు రాదు. ఫ్యాబ్రిక్ కూడా నెంబర్ 1 ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే, ఆహా,
స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది, వెయిట్ లెస్ వస్తుంది. వెయిట్ లెస్ అంటే నీళ్ళు కంపల్సరీ కేజీ పైన ఉంటుంది.
ఓకే,
అంటే బెడ్షీట్స్లో వచ్చేసరికి నీళ్ళు 1.5 kg above ఉంటాయి మామూలుగా. ఇది వచ్చేసరికి 900కి 6 క్లీన్ ఆ రేంజ్లో ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఆహా,
మామూలుగా 1.5 kg ఈజీగా ఉంటుంది. అంటే సైజు వచ్చేసరికి బిగ్ సైజ్ కదా, 9x9 size ఇస్తుంది.
అవును.
ప్లస్ ఇక్కడ 3 పిల్లో కవర్స్ వస్తాయి.
నెక్స్ట్ సైజ్ అండి. ఓకే, సూపర్ అండి. సో చాలా మంచి బ్యూటిఫుల్ క్వాలిటీలో ఉన్నటువంటి ఆ బెడ్షీట్స్తో ఐటమ్ అయితే చేసామండి. సో త్వర త్వరగా ఆ కాంబోలో ఉన్నటువంటి వాటిని పిక్ చేసుకోండి, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.